బుల్లితెరపై ప్రసారమవుతున్న సీరియల్స్ లో gunde ninda gudi gantalu serial కు ఎంతటి ఆదరణ ఉందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఈ సీరియల్ కు రోజు రోజు ఆదరణ పెరుగుతోంది. ప్రస్తుతం తెలుగు సీరియల్స్ లో gunde ninda gudi gantalu serial కున్న క్రేజ్ మరే సీరియల్ కు ఆ స్థాయిలో లేదనే చెప్పాలి. ఫలితంగానే ఎన్నో ధారావాహికలు విజయవంతంగా ప్రసారం అవుతూనే ఉన్నాయి. అలాంటి సక్సెస్ సీరియల్స్ జాబితాలో స్టార్ మా ఛానల్లో ప్రసారం అవుతున్న gunde ninda gudi gantalu హై టీఆర్పీతో దూసుకుపోతోంది. ఈ సీరియల్ రోజు రోజుకు ఎంతో ఆసక్తికరంగా నడుస్తోంది. ఈ నేపథ్యంలో గత వారం అంటే ఆగస్టు పదకొండవ తేదీ నుంచి ఆగస్టు పదిహేనవ తేదీ వరకు gunde ninda gudi gantalu సీరియల్లో ఏం జరిగిందో ఓ లుక్కేసేద్దాం. ఆగస్టు పదకొండవ తేదీ సోమవారం నాడు ప్రసారమైన ఎపిసోడ్ లో మనోజ్ కు అదృష్టం కలిసి వస్తుంది. మాజీ లవ్వర్ కల్పన గురించి వెతుకుతుండగా తానే ఎదురొస్తుంది. రోహిణి పార్లర్ కు ఆమె రావడంతో వెంటనే గుర్తుపట్టి మనోజ్ కు ఫోన్ చేసి చెప్తుంది రోహిణి. ఆ తర్వాత పోలీసుల్ని పిలిచి అప్పగిస్తారు. కానీ పోలీసులకు మనోజ్ పైనే ఫిర్యాదు చేసే ప్రయత్నం చేస్తుంది కల్పన. కానీ పోలీసులు నమ్మరు. మనోజ్ చూసిన బ్యాంక్ స్టేట్మెంట్ ఆధారాలను పరిశీలించి కల్పన నలభై లక్షలు ముంచేసిందని తేల్చేస్తారు. ఇక వెంటనే మనోజ్ కు డబ్బు తిరిగి ఇవ్వాలని పోలీసులు ఆదేశిస్తారు. ఇవ్వకపోతే పలు సెక్షన్ల కింద కేసు పెట్టి ఇండియా నుంచి వెళ్లకుండా అడ్డుకుంటామని హెచ్చరిస్తారు. మరోవైపు అదే పోలీస్ స్టేషన్ కు మీనా, బాలు కూడా వస్తారు. మీనా స్కూటీ విడిపించేందుకు ప్రయత్నం చేస్తారు. ఆగస్టు పన్నెండవ తేదీ మంగళవారం ప్రసారమైన ఎపిసోడ్ లో మొత్తానికి మనోజ్ మాజీ లవర్ కల్పన డబ్బిచ్చేందుకు ఒప్పుకుంటుంది. అన్ని దారులు మూసుకుపోవడంతో తిరిగి ఇచ్చేస్తానని అంటుంది. ఇక పోలీసులు అప్పుడే ట్రాన్స్ఫర్ కొట్టమని అంటారు. రోహిణి నలభై లక్షలు కాదు, మా డబ్బులతో వ్యాపారం చేసి సంపాదించావు కాబట్టి నలభై ఐదు లక్షలు తిరిగి చెల్లించాలని డిమాండ్ చేస్తుంది. ఇక కల్పన ఆ డబ్బు మొత్తం చెల్లిస్తుంది. దీంతో మనోజ్, రోహిణి ఫుల్ ఖుషి అవుతారు. పోయిన డబ్బు వచ్చినందుకు సంతోషిస్తారు. ఇక వెంటనే వెళ్లి ఇంట్లో వాళ్లకు చెబుదామని మనోజ్ అంటాడు. కానీ అప్పుడే వద్దని అంటుంది రోహిణి. చెబితే డబ్బు మొత్తం లాగేసుకుంటారని, అప్పుడు మనం వ్యాపారం చేయడానికి డబ్బు ఉండదని అంటుంది. ఆ డబ్బు తన తండ్రి ఇచ్చినట్లు ఇంట్లో చెబుదామని అంటుంది. అలాగే చెప్తుంది. దాంతో బాలు, శృతి, రవి, సత్యం అంతా ఆశ్చర్యపోతారు. ప్రభావతి మాత్రం ఇరవై ఐదు లక్షలు వచ్చాయని రోహిణి చెప్పడంతో ఆనందంతో మునిగి తేలుతుంది. మరోవైపు బాలు, మీనాలకు స్కూటీ రావడంతో తిరిగి ఇంటికి వెళ్లిపోతారు. ఆగస్టు పదమూడవ తేదీ బుధవారం నాడు ప్రసారమైన ఎపిసోడ్ లో రోహిణికి సడన్ గా ఇరవై ఐదు లక్షలు రావడంతో బాలు సందేహిస్తాడు. దాంతో రోహిణిపై ప్రశ్నల వర్షం కురిపిస్తాడు. జైల్లో ఉన్న మీ నాన్న ఇప్పుడు నీకు డబ్బులు పంపించడం ఏంటి, అసలు ఎలా పంపిస్తాడు అని ప్రశ్నిస్తాడు. నువ్వు ప్రతిసారి నలభై లక్షలు మింగావు అంటూ మనోజ్ ని హేళన చేస్తున్నావని నేనే ఒకసారి మా నాన్నకి చెప్పి నలభై లక్షలు అడిగాను. ఆయన జైలుకు వెళ్లడానికి ముందే తీసి పక్కన పెట్టారు. ఇక ఇప్పుడు మా మామయ్య తీసుకొచ్చి నాకు అందించారు. మరో పదిహేను లక్షలు కూడా అకౌంట్లోకి వస్తాయి అని చెప్తుంది. సరిగ్గా నలభై లక్షలు అవుతాయి కదా, కొంపదీసి మీకు మనోజ్ మాజీ లవర్గానే దొరకలేదు కదా అని బాలు ప్రశ్నిస్తాడు. ఆ డబ్బులో నాకు రవికి కూడా వాటా ఉందని అంటాడు. అది ఎక్కడుందో తెలియదు, ఇవి మా నాన్నిచ్చిన డబ్బులు, మేం వ్యాపారం చేసి లాభాలొచ్చాక మామయ్యకు తిరిగి ఇస్తామని రోహిణి సమాధానమిస్తుంది. అయినా కూడా బాలుకు ఆ డబ్బు పైన అనుమానం ఉండే ఉంటుంది. పదే పదే అడుగుతూనే ఉంటాడు. ఈ క్రమంలో మనోజ్ సమాధానం చెప్పబోయి ఇరుక్కుంటాడు. దాంతో నువ్వు డబ్బు గురించి అస్సలు మాట్లాడకు అని రోహిణి హెచ్చరిస్తుంది. ఆగస్టు పద్నాలుగవ తేదీ ప్రసారమైన ఎపిసోడ్లో మొత్తానికి నలభై లక్షలు తిరిగి రావడంతో రోహిణి ఫుల్ ఖుషి అవుతుంది. ఆ డబ్బు తన తండ్రి పంపించాడని కొత్త నాటకం మొదలు పెట్టానని తన స్నేహితురాలు విద్యకు చెప్తుంది. ఇక అన్ని సమస్యలు తీరినట్టే అని సంతోషం వ్యక్తం చేస్తుంది. అదే సమయంలో రోహిణి మాజీ ప్రియుడు దినేష్ తనకు డబ్బు కావాలని డిమాండ్ చేస్తాడు. లేకపోతే రోహిణి గుట్టు ఇంట్లో తెలియజేస్తానని బెదిరిస్తాడు. లక్ష రూపాయలు కావాలంటాడు. ఇక వెంటనే రోహిణి ఇంటికి వెళ్లి మనోజ్ దగ్గర డబ్బు తీసుకుంటుంది. మరోవైపు మౌనికను బర్త్డే పార్టీకని తీసుకువెళ్లి సంజు ఘోరంగా అవమానిస్తాడు. తన స్నేహితుడు మౌనికతో అసభ్యంగా ప్రవర్తించినా పట్టించుకోడు. పైగా మౌనికను కొట్టి అక్కడి నుంచి వెళ్లగొడతాడు. దాంతో మౌనిక బాధపడుతూ ఏడుస్తూ రోడ్డుపై ఒంటరిగా నడుచుకుంటూ వెళుతుంది. వాహనాలు ఎదురుగా వస్తున్నా పట్టించుకోని పరిస్థితిలో ఉంటుంది. ఇక మీనా ఇది చూసి వెంటనే రక్షిస్తుంది. ఏమైందని పూర్తిగా వివరాలు తెలుసుకుంటుంది. నువ్వు తిరిగి వెళ్లడానికి నేను ఒప్పుకోను అని మౌనికను ఆపుతుంది. ఆగస్టు పదిహేనవ తేదీ శుక్రవారం నాడు ప్రసారమైన ఎపిసోడ్లో మౌనిక తన పరిస్థితి మొత్తం మీనాకు వివరిస్తుంది. సంజు ఫుల్ టార్చర్ చేస్తున్నాడని చెప్తుంది. కానీ ఇప్పుడే నేను ఇంటికి రాలేనని, అన్నయ్య బాలును నువ్వు కూడా ఎలా మార్చుకున్నావో అలాగే నేను కూడా సంజుని మార్చుకుంటాను అని అంటుంది. అయితే మీనా ఇదే చివరి అవకాశం అని అంటుంది. మరోసారి మౌనికను కన్నీళ్లతో చూస్తే మౌనిక అన్నయ్యకు నిజం చెప్పేస్తానని అంటుంది. దాంతో సరేనన్న మౌనిక తిరిగి ఇంటికి వెళ్లిపోతుంది. అదే సమయంలో సంజు తిరిగొచ్చి మౌనికను మౌనికను పచ్చి బూతులు తిడతాడు. నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపో అని అంటాడు. దాంతో మౌనిక బాధపడుతుంది. మరోవైపు బాలుకు ముప్పుందని సోది చెప్పేవాళ్లు జోష్యం చెప్తారు. అయినా బాలు పట్టించుకోడు. తనకు రాజకీయ నాయకుడి నుంచి ఫోన్ రావడంతో వెళ్లిపోతాడు. ఇక అక్కడ బాలు సరిగానే ఉన్నప్పటికీ గుణ చేసిన పనికి అవమానం పాలవుతాడు.